Congress party అధికారంలోకి వచ్చాక పాలన రివర్స్ గేర్లో నడుస్తుందన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. అద్భుతమైన రియల్ ఎస్టేట్ రంగం కుదేలయ్యే మార్పు వచ్చిందన్నారు. కరోనా సమయంలోనూ కేసీఆర్ రైతు బంధు ఇచ్చారని, కానీ ఈ ప్రభుత్వంలో ఇంకా రైతు బంధు రాలేదని, ఇదేనా మార్పు అని ప్రశ్నించారు. రిజర్వేషన్లు మతం పేరిట బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు దొంగ నాటకాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట పట్టణంలోని శివానుభవ మండపంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఆర్ఎంపీ, పీఎంపీలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హరీశ్ రావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రాష్ట్రంలో మొదటి భవనం సిద్దిపేటలో నిర్మాణం చేసుకున్నామని, దీంతో మీ గౌరవం పెంచామన్నారు. మీ స్ఫూర్తితో మంత్రిగా అన్ని జిల్లాల్లో భవనాలు కట్టించానన్నారు. సిద్దిపేట అంటే ఒక ప్రత్యేకత, గౌరవం ఉందన్నారు. సిద్దిపేటలో 150 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు కాంగ్రెస్ వాళ్లు ఆపారని, వెటర్నరీ కళాశాలను ఇక్కడి నుండి తరలించారన్నారు. రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి 6 గ్యారంటీలు అమలు చేశామంటున్నారని, 6 గ్యారంటీలు అమలు చేసిన గ్రామాల్లో కాంగ్రెస్ వాళ్లు ఓట్లు అడగాలని హితవు పలికారు. కేసీఆర్ పై బురద జల్లే నెపంతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చూయించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్యారంటీలను ఎగబట్టాలనే డ్రామాతో రాష్ట్రం దివాళా తీసిందని చెప్పడంతో పెట్టుబడులు రావటం లేదని, అందుకే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందన్నారు. ప్రస్తుతం జిల్లాలు తీసివేసే కుట్ర జరుగుతోందని, ప్రాణం పోయినా సరే సిద్దిపేట జిల్లా తీసేయనీయనని చెప్పారు. గత ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి దుబ్బాకలో ఏమీ చేయలేదని విమర్శించారు హరీశ్ రావు. సిద్దిపేట అభివృద్ధి కోసం వెంకట్రామరెడ్డి నిత్యం పనిచేస్తున్నాడని అన్నారు. తను ఊపిరి ఉన్నంత వరకు సిద్దిపేట కోసం పనిచేస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ మీద కోపంతోనే బీజేపీ పార్టీకి ఓటు వేస్తే పెనం మీద నుంచి పోయిలో పడినట్టేనన్నారు. ఫేక్ ప్రచారాలు చేయటంలో బీజేపీ అభ్యర్థి దిట్ట అని, దయచేసి ఆ పార్టీని నమ్మవద్దన్నారు. త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో వెంకట్రామరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని హరీశ్ రావు కోరారు.
ఇవాళ రియల్ ఎస్టేట్ ఎందుకు కుదేలైంది మీరు ఆలోచించండి. ఇవాళ ఏం చేసింది రేవంత్ రెడ్డి? కేసీఆర్ను బురద జల్లాలి, గత ప్రభుత్వం మీద బురద జల్లాలని లేని అప్పులను చూపించి లేని దానికి పోయి మొత్తం రాష్ట్రం దివాలు తీసింది, దివాలు తీసింది అని పెట్టింది. అసలు మర్మం దాని అనుకున్న సూత్రం ఏంది? అడ్డమైన హామీలు ఇచ్చిండు, గెలుతా అనుకోలే, లక్కీలు అయితే బయటపడ్డారు. ఇప్పుడు అవి అమలు అయ్యేటట్లు లేవు, అవేమి కావు. 4000 పింఛన్ రాదు, 15,000 రైతు బంధు రాదు, లేకపోతే అక్క చెల్లెలకు 2500 రావు. ఇవి ఎగబెట్టాలి, దానికి కొవ్వేం కావాలి? ఏ అప్పులైతే పోయి రాష్ట్రం దివాలు తీసింది అని మెల్లగా కథ తయారు చేసుకొస్తుంది. ఇవన్నీ ఎగబెట్టనీకు డ్రామా తయారు చేసింది. కానీ అది ఆడగొట్టింది. అది ఆడగొట్టిందంటే మొత్తం రాష్ట్రానికి కొట్టింది.
ఇంటి పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి రాష్ట్రం పరువు పెంచుతాడా, పతారం పెంచుతాడా, రాష్ట్రం పరువు తీస్తాడా? రేవంత్ రెడ్డి ఏం చేసిండు? దివాలా దివాలా అని రాష్ట్రం ఇజ్జత్ తీసి పడేసిండు. దాంతో ఏమైంది? పెద్ద పెద్ద IT కంపెనీలు, ఇండస్ట్రీసు, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే భయపడ్డారు, వెనకకు పోతున్నారు. అప్పటిదాకా వెల్లు వల్ల పెట్టుబడులు వచ్చినాయి. పెద్ద పెద్ద ప్రపంచవ్యాప్త IT కంపెనీలు వచ్చి తెలంగాణలో హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టి లైన్లు కట్టి పెట్టుబడులు పెట్టింది. కానీ రేవంత్ రెడ్డి చేసిన తప్పుడు పనికి 5 నెలల్లో రాష్ట్రం దివాళా తీసింది. 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో రోజుకొక్క మెట్టు, ఒక్కొక్క అడుగు పైకి పోయింది తెలంగాణ. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన 5 నెలల్లో నెలకొక్క మెట్టు వెనుకకు పడతా ఉన్నది. ఇది నిజమా కాదా? ఇంకా దుర్మార్గం, జిల్లాలు ఎక్కువైనాయి తీసేస్తా అంటుండు. మొన్న వెటర్నరీ కాలేజ్ ఎత్తుకుపోయింది సిద్దిపేటకి వెళ్ళి. మన వెటర్నరీ కాలేజీని ఎత్తుకుపోయి కొడంగల్ వేసుకున్నాడు. నేను వద్దంటే నేను కొత్తది పెట్టుకో, నా సిద్దిపేట ఎందుకు ఎత్తుకపోవాలి, నా విద్యార్థుల నోటికాడ బుక్ ఎందుకు ఎత్తగొడుతున్నావు అని నేను అడుగుతా ఉన్నా. ప్రాణమన్న పోవాలి తప్ప సిద్దిపేట జిల్లా మాత్రం తీయనీయము. ముట్టనిస్తామా మనం? దేనికైనా తయారవుతాం, పోనిస్తామా? మళ్ళా ప్రజలకు కొత్త కష్టాలు రావాలనా? కాంగ్రెస్కు ఓటేసుడు ఎందుకు? ఈ పరేషాన్లు పంచాయతీలు మనకెందుకు? దయచేసి ఆలోచించండి.